ఉమ్, ఏం పేరు?
కాసయ్య.
ఏం కాశయ్య?
ఏ కాసయ్య?
ఏ కాశయ్య? ఎక్కడ, ఏ ఊరు?
సున్నిపెంట.
సున్నిపెంట. ఓకే. ఏమైంది సమస్య ఏంటి?
సమస్య ఈ బ్రెయిన్ది సమస్య.
ఉమ్, అంటే
అంతా ఎక్కడ మంగళగిరి అదంతా తిరిగి వచ్చిన
ఏమైంది బ్రెయిన్కి? ఏమైంది? బాగా నొప్పా?
బ్రెయిన్లో చిన్న ఇన్ఫెక్షన్ వచ్చింది.
ఆ,
అది తగ్గలే ఎక్కడ తిరిగినా.
ఉమ్,
ఇక్కడికి వచ్చిన తర్వాత సునీల్ కుమార్ దగ్గరికి, డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత తగ్గింది.
ఉమ్. అంటే ఎక్కడెక్కడ తిరిగినావు?
మంగళగిరి, నంద్యాల అందరికీ తిరిగి వచ్చిన, కానీ ఏడ ఏడ కాలేదు, ఏడ కాలేదు.
ఉమ్, ఆ. ఏం చెప్పలేదా వాళ్ళు? ఏం మెడిసిన్ ఇవ్వలేదా?
ఇచ్చిండ్రు, ఇచ్చినా ఏం లాభం, ఊరికే నంద్యాల మందులు ఇచ్చిండ్రు, తగ్గింది.
ఉమ్,
నాలుగు రోజులు నాకు మళ్ళీ తిరగబడింది.
ఉమ్,
ఇంకా మళ్ళా మంగళగిరి పోతే మంగళగిరిలో అసలు చూడలేదు వాళ్ళు.
ఉమ్,
ఊరికే పరీక్షలే, ఓన్లీ రక్త పరీక్ష, ఎన్ని స్కానింగ్ ఎన్ని తీసిండ్రు, కానీ ఏం చెప్పలే వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాల్షియం
కనీసం ఏమైంది అనేది కూడా ఏం చెప్పలేదా?
ఏం మాట్లా ఏం చెప్పలే
ఉమ్. ఏదో కోసి బ్లడ్ టెస్ట్ పంపించాలన్నారు.
అన్నారు, కానీ అది ఇంక అది కూడా బయాక్స్ చేయాలన్నారు,
బయాస్ బయాస్
ఆ.
అది కూడా చేయలేదు, ఏం చేయలే.
ఉమ్,
ఇంకా లాస్ట్కి నేనే ఇంకా వచ్చేసి ఎట్నో ఈ సునీల్ కుమార్ దగ్గరికి, డాక్టర్ గారి దగ్గరికి వచ్చినాక నాకు బాగుపడినా.
ఉమ్.
అది
లక్షలు లక్షలు పెట్టి.
లక్ష
ఇప్పుడు మరి మెడ అటు ఇటు కదులుతుందే, తిరుగుతుందే?
కళ్ళు తిరుగుతుంది, బాగానే ఉంది.
ఉమ్,
ఇప్పుడు అంత అంతకుముందు ఇట్లా పెట్టుకొని ఉండేవాడిని,
అంతకుముందు ఎట్లా ఉండేవాడివి?
ఉమ్,
ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక బాగా బాగా అయింది.
ఉమ్.
ఆయన పుణ్యాన బాగానే చేసిండు. అది
సరే, మరి ఇప్పుడు ఇంకా మరి మొత్తం అయిపోయిందా ట్రీట్మెంట్, ఇంకేమైనా ఉందా?
అమ్మ
ట్రీట్మెంట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఉన్నా ఇంకా ఉన్నా కూడా చేయించుకుంటా.
ఉమ్.
అది అయిపోయింది, బాగా క్లియర్ అయింది.
మళ్ళా మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి మళ్ళీ మధ్య మధ్యన కనిపిస్తుంటే చిన్న చిన్న టెస్టులు చేద్దాము.
చేద్దాం, ఓకే వస్తా.
ఆ టెస్టులను బట్టి యూరిక్ యాసిడ్ ఏమైనా పెరిగిందా, నైట్రోజన్ ఏమైనా పెరిగిందా చూసుకొని కొంచెం ఫుడ్ అది కూడా పాటిస్తే సెట్ అయిపోతుంది.
సరే సరే, అలాగనే.
ఇంతకు మన క్లినిక్ పేరు ఏం పేరు? మన క్లినిక్ పేరు ఏం పేరు?
భ్రమరాంబ.
Bhramaramba, Shri Shri Bhramaramba Herbal.
Shri Bhramara herbal. Shri Bhramara herbal.
Shri Bhramaramba herbal.
ఉమ్. మొత్తానికైతే అమ్మవారి దయ వలన బాగుంది.
బాగుపడ్డా బాగుపడ్డా. సునీల్ గారు కుమార్ ఆయన దెబ్బల భయపడ్డా.
ఆయనే ముందునే
ఆయన కూడా చేసిండు కదా, మరి ఆయన చేపట్టా కదా.
నువ్వు చేయించుకోకపోతే ఆయన ఏం చేస్తాడు చెప్పు? ఇప్పుడు పేషెంట్ ముందర వచ్చి నిలబడితే కదా ఏమైనా చేస్తాడు. అమ్మవారి దయ వలన, సాయిరాం దయ వలన బాగుంది ఇప్పుడు.
అమ్మవారి దయ వల్ల అది బాగుంది.
సరే, సంతోషం.
అమ్మవారి కన్నా ఎక్కువ సునీల్ కుమార్ వల్ల
ఈరోజు డేట్ గుర్తుపెట్టుకో. ఇంకా మళ్ళా కరెక్ట్గా రేపు సోమవారం రోజు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. ఉం? ఏం కళ్ళేమో నీళ్ళు వస్తున్నాయి ఎందుకు?
ఆనందం ఎక్కువైంది, బాగా అయింది.
ఆనందం,
ఆనందం అంటావా లేకపోతే బాధలా?
ఏ ఆనందం,
ఏ బెదిరించి చెప్పించినట్టు అవుతుంది. ఏం బెదిరించి చెప్పిస్తలేం కదా.
ఆనందం, ఆనందం, సంతోషం.
ఉం. సరే సరే.
లక్షలు లక్షలు పెట్టుకున్న బాగా
గాలే బా- ఎంత డబ్బులు పెట్టుకున్నా గాలే.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన తర్వాతనే.
నాలుగు నెలలు నిద్రపోలే.
ఆ,
నాలుగు నెలలు నిద్రపోంది. మరి ఇప్పుడు ఎట్లుంది నిద్ర?
ఇప్పుడు బాగానే ఉంది, నిద్ర బాగా వస్తుంది.
కళ్ళేమో నీళ్ళు వస్తున్నాయి, తుడుచుకో. ఆనందమే కదా, మళ్ళీ ఏమైనా బాధ పెట్టాం అనుకుంటారు వాళ్ళ వీడియోలో ఎవరో చూసేటోళ్ళు.
సంతోషం.
ఆ, సరే సరే.
అది.